లంచ్కో దానికో బ్రేక్ఫాస్ట్కో రావ వచ్చి చేసేటటువంటి పరిస్థితి అయితే ఉండదు. అవన్నీ కూడా ముందుగానే అరేంజ్ చేసి పంపిస్తారు. లోపల ఉండే వాళ్ళని లోపలే అవి అందజేస్తారు. సో మనందరం కూడా పాటించాల్సింది ముఖ్యంగా ఎక్కడ ర్యాలీస్, ప్రొసెషన్స్ మనకి తెలిసి ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఎవరు తీయకుండా చూసుకోవాలి. ఎవరు గుమిగూడి మెంబర్స్గా ఇక్కడ నుంచి తిరిగి అక్కడ కౌంటింగ్ సెంటర్ వైపు రాకుండా చూసుకోవాలి. చట్టాలు ఏవైతే ఉన్నాయో చట్టాలు అందరూ కూడా గౌరవించే విధంగా డౌన్ the line ప్రతి ఒక్క విలేజ్ గ్రామ స్థాయిలో ఉన్న ప్రతి ఒక్కరికి మనతో పాటు ఉన్నటువంటి పార్టీ ఏ పార్టీలో కూడా గెలుపు ఓటములన్నింటినీ కూడా ఒక స్పోర్టివ్గా తీసుకునేటటువంటి విధానాన్ని డౌన్ the line మన కుటుంబ గ్రామ వ్యవస్థ అనేది ఒక కుటుంబ వ్యవస్థ లాంటి వ్యవస్థ అని మీ అందరికీ తెలుసు. కులాలకి మతాలకి అతి అతి సెటిల్ అయిపోయినారు. అందరూ కూడా గ్రామ స్థాయిలో మామ బావ తాత అని కూడా పిలుచుకునేటటువంటి బంధుత్వాన్ని కలుపుకునేటటువంటి ఇది ఉంటుంది. సో ఏదైతే అంత మంచి వాతావరణం ఉందో ఆ వాతావరణాన్ని ఈ పర్టికులర్ ఈవెంట్లో దాన్ని డిస్టర్బ్ చేసుకోవద్దు అనేటటువంటి దాని మీద ఈ వేదికగా మీ అందరికీ మనవి చేస్తున్నాను. సో ఎక్కడ కూడా మనందరం ఆ కుటుంబ వ్యవస్థ, వసుదైక కుటుంబం అని ఏదైతే చెప్పుకున్నారో అది మనకి గ్రామ వ్యవస్థలో ఉంది అనేటటువంటిది మనం పదే పదే చెప్పుకుంటున్నాము. దానిని ఒక గర్వకారణంగా మనం భావిస్తున్నాము. అలాంటి వ్యవస్థని మనం ఇలాంటి ఐదేళ్లకు వచ్చే జరిగేటటువంటి ఒక ప్రాసెస్లో ప్రక్రియలో దాన్ని డిస్టర్బ్ చేసుకోవద్దు అనేటటువంటిది తెలియజేస్తున్నాను. సో ముఖ్యంగా రాజకీయాల రాజకీయ పార్టీల యొక్క గొడుగులో కొంతమంది రౌడీ షీటర్స్ ఆశ్రయం పొందాలనే ప్రయత్నం చేస్తారు. సో అలాంటి రౌడీ షీటర్స్ అందరికీ కూడా డిఫరెంట్ వేదికలుగా వేదికల మీద అనుసరించి పదే పదే చెప్పడం జరిగింది. వేరియస్ లెవెల్స్లో వివిధ స్థాయిల్లో కౌన్సిలింగ్ అనేటటువంటిది ఇవ్వడం కూడా జరిగింది. సో శాంతి భద్రతలకి విఘాతం కలిగించే వాళ్ళు ఎవరినైనా స్పేర్ చేసేది ఉండదు. చట్ట ప్రకారం చర్య అనేటటువంటిది తీసుకోవడం అనేటువంటి జరుగుతుంది. లాని, చట్టాన్ని ఇంప్లిమెంట్ చేసేటప్పుడు ఎక్కడా దానిలో కాంప్రమైజ్ చేసేటటువంటి పరిస్థితి ఏ స్థాయిలో కూడా ఉండదు. పార్టీలకు అతీతంగా చట్టాలని, ఎలక్షన్ కమిషన్ యొక్క గైడ్ లైన్స్ని డౌన్ the line implement చేయడమే మా పని. దానిలో మేము ప్రజలకి అందుబాటులో ఉంటాం. నిష్పక్షపాతంగా అది జరిగేటట్టు ఎన్షూర్ చేస్తాము. ఎక్కడ ఏది ఉన్నా, ఎక్కడ ఎవరిదైనా ఎక్సెస్ జరిగింది అని అనుకున్నా, ఏ స్థాయిలో ఉన్నా, అది పోలీస్ వ్యవస్థలో చేసినా మీరు నాకు కంప్లైంట్ చేయొచ్చు. ఇమీడియట్లీ దాని మీద రెస్పాండ్ అవుతాను, దాని మీద అడ్రస్ చేస్తాను. సో మీ అందరికీ తెలియజేసేది ఏంటంటే, ఎంత బాధ్యతగా పోలీస్ వ్యవస్థనంతా ఉంచాలని ఉండాలని మేము కోరుకు మేము కోరుకుంటున్నాము. అదే బాధ్యత మీ అందరి నుంచి కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. ఇప్పటి వరకు ఉన్నటువంటి ఆ బాధ్యతగా ఎంతగా అయితే ఎలక్షన్ ప్రాసెస్లోని పోలింగ్ అంతటిని కూడా శాంతి సమస్యలతో చేశారో మీ అందరి సహాయ సహకారాలతో అది చేయడం జరిగిందని మరొకసారి తెలియజేస్తున్నాను.
సో ఈ వేదికగా అలాంటి గర్వకారణానికి గర్వాన్ని మనం గర్వకారణంగా మనం భావించడానికి మీ అందరి సహాయ సహకారాలు కారణమయ్యాయి. అలాంటి సహాయ సహకారాలని నెక్స్ట్ ప్రాసెస్లో కూడా మీరు అందించాలి. సో అది దీన్ని దా- ఈ వేదికగా నేను ఆశిస్తున్నాను. మీ అందరి సహాయాన్ని ఉండాలి, సహాయ సహకారం ఉండాలని విజ్ఞప్తి చేస్తున్నాను. సో చట్ట వ్యతిరేకంగా ఉండే వాళ్ళు ఎవరినైనా, చట్టాలని గౌరవించే వాళ్ళు ఎవరైనా ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ప్రోత్సహించవద్దనేటటువంటిది నా యొక్క విజ్ఞప్తి. అండ్ అలా చేసిన వాళ్ళు ఎవరైనా ఉన్నా, అలా ఆశ్రయం పొందినటువంటి, ఆశ్రయం పొందాలనుకునే రౌడీ షీటర్లు ఎవరైనా ఉన్నా, అలాంటి వాళ్ళు ఎవరిని కూడా మనం స్పేర్ చేసేటటువంటి.